Hi friends, welcome to Jeevadhara Herbal Products. ఈరోజు మీకు చెప్పబోయే టిప్ ఏంటంటే, నేను ఇప్పుడు ఈ చెప్పబోయే సమస్య అనేది దాదాపు అంటే 100 మందిలో 80% మందికి ఈ సమస్య వల్ల బాధపడుతూ ఉంటారండి. అదేంటి అంటే జాయింట్ పెయిన్స్. జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ అంటే వెన్ను నొప్పి కానివ్వండి, లేదంటే తుంటి నొప్పులు కానివ్వండి, ఇలాంటి పెయిన్స్తో చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే హాస్పిటల్స్ చుట్టూ తిరిగి వాళ్ళు ఇచ్చే ట్యాబ్లెట్స్ కానివ్వండి, లేదంటే వాళ్ళు ఇచ్చే ఆయిల్స్ కానివ్వండి, సో వాళ్ళు ఇచ్చే బాంబ్స్ కానివ్వండి, రెగ్యులర్గా వాడుతూ కూడా ఈ పెయిన్స్ అనేవి ఎదుర్కొంటూ ఉంటున్నారు అందరూ. మరి ఈ పెయిన్స్కి తగ్గాలి అంటే మనకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏంటి? ఓన్లీ ట్యాబ్లెట్స్ మాత్రమే కాదండి. నేను ఇప్పుడు చెప్పబోయే టిప్పు మీరు ఒక వారం రోజుల పాటు ఈ టిప్ని ఫాలో అవ్వండి. వారం రోజుల తర్వాత మీకే అర్థమైపోతుంది ఏంటి అనేది. మరి ఎలా తగ్గుతుంది ఈ మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అనేవి మీరు ఏ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా. ఎందుకంటే ఇప్పుడు దాదాపు చాలా పెయిన్స్ ఉంటాయి, 3 మంత్స్ 6 మంత్స్ నుంచి ఈ పెయిన్స్తో బాధపడే వారు ఎవరైతే ఉంటారో, ఈ ఎముకల నొప్పులు, మెయిన్గా మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అంటే మనకి ఎముకల ద్వారా వచ్చే పెయిన్స్ అండి ఇవి. ఈ ఎముకల నొప్పి తగ్గాలి అంటే ఏం చేస్తారు అంటే, నిమ్మరసం, ఒక కాయకు సంబంధించిన నిమ్మరసం ఎంత వస్తుందో అంత నిమ్మరసాన్ని మీరు ఒక బౌల్లోకి తీసుకోండి. దీనికి సరి సమానంగా తేనెను యాడ్ చేయండి అండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని మీరు నైట్ పడుకునే ముందు ఈ కంప్లీట్గా మనం చేసుకున్న పదార్థాన్ని, ఈ మిశ్రమాన్ని మీరు తాగేసి పడుకోండి. ఇలా ఒక వారం రోజుల పాటు చేయండి. మీకు పెయిన్స్ అనేవి ఎలా తగ్గుతాయి, ఈ మోకాళ్ళ నొప్పులు ఎలా రాకుండా ఉంటాయి అనేది మీకు అర్థమైపోతుందండి. కంటిన్యూగా వారం రోజులు చేయండి, మధ్యలో బ్రేక్ చేయకుండా మీకు ఈజీగా అర్థమైపోతుందండి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గడం అనేది. సో చాలా సింపుల్ అండి, ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఈ పెయిన్స్ ఒకవేళ స్టార్ట్ అయ్యాయి అంటే మాత్రం ఇది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుండే మనం దాన్ని తగ్గించుకునే ఉపాయం అనేది చూసుకోవాలి. సో ఈ వీడియో అనేది నేను మీకోసమే పెడుతున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోని మీరు ఫాలో అవ్వండి. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.